అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, HOMEOPATHIC CONSULTANT. ఈరోజు నేను migraine headache గురించి చెప్తానండి. First of all migraine headache అంటే ఏంటి, అసలు సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, మనకి headache వచ్చినప్పుడు ఎలా ఎలా అనిపిస్తూ ఉంటుంది, మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని చెప్తాను. So first of all migraine headache అంటే ఏంటి? మనకి నార్మల్గా చాలా రకాల హెడ్ఏక్స్ అనేటివి ఉంటాయండి, ప్రాబ్లమ్స్, headache ప్రాబ్లమ్స్. కానీ మనకి migraine headache అనేది స్పెషల్గా డిఫరెన్సియేషన్ ఏంటంటే నార్మల్ హెడ్ఏక్కి migraine హెడ్ఏక్కి డిఫరెన్స్ అండి. నార్మల్ headache అనేది మనకి ఆన్ అండ్ ఆఫ్గా వస్తుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక ట్యాబ్లెట్ వేయగానే తగ్గిపోతూ ఉంటుంది, ఎటువంటి సిమ్టమ్స్ అనేటివి ఉండవు, ఓన్లీ తలనొప్పి తప్ప. కానీ migraine headache వచ్చేసరికి మనకి ఏంటంటే మనకి తలంతా బరువుగా అయిపోయినట్టుగా అనిపించడము, లైట్ ఫోకస్, మనం ఎక్కువగా లైట్ ఫోకస్కి ఎక్స్పోజర్ అయితే కనుక ఫోకసింగ్ ఆఫ్ the light అనేది మనకి పడకపోవడం కానివ్వండి, లైట్కి ఎక్స్పోజర్ అయితే headache ఎక్కువ అయిపోవడం కానివ్వండి, ఐస్ అనేటివి బ్లింక్ అవ్వడం కానివ్వండి, నెక్స్ట్ మనకి ఫోటోఫోబియా లాంటివి ఉండడం కానివ్వండి, సౌండ్స్ ఎక్కువగా వినిపిస్తే కనుక దానికి ఇరిటేటింగ్గా ఫీల్ అవ్వడం కానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి headache వచ్చినప్పుడు మనకి దీనికి అసోసియేటెడ్గా వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది. ఈ వామిటింగ్ సెన్సేషన్ అంటే ఏంటంటే యూజువల్గా మనకి headache సివియర్గా అవుతున్న కొద్దీ మనకి ఈ నాజియా సెన్సేషన్తో పాటు కొన్నిసార్లు వామిటింగ్ కూడా అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ మనకి migraine headache లో కనిపిస్తాయి. కానీ ఇది దేని వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది అని అంటే కనుక మనము ఎయిర్ అనేది ఇన్హలేషన్ ఎక్స్హలేషన్ చేస్తూ ఉంటాం. అంటే ఇన్స్పిరేషన్ ఎక్స్పిరేషన్ ప్రాసెస్ అనేది మనకి బ్రీతింగ్ పాత్వేస్ లో జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి మన బ్రెయిన్ అనేది స్టిమ్యులేషన్స్ ఏవైతే ఉంటాయో, ఎప్పుడైతే దానికి మనకు ఆక్సిజనేటెడ్ బ్లడ్ సప్లై అనేది అబ్స్ట్రక్ట్ అవుతూ తగ్గుతూ పాస్ అవుతూ ఉంటుందో మనకి బ్రెయిన్ కి ఆక్సిజన్ సప్లై అనేది, అప్పుడు మనకి migraine headache అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కానీ ఇది మనకి ఎలాంటి కాజెస్ వల్ల, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ వల్ల అటాక్ అవుతుందంటే కనుక మనకి ఎక్కువగా అయితే చూసుకుంటే కనుక స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక వస్తుందండి. Next psychological disturbances, tension, stress, anxiety, depressions ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా వాటి వల్ల వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వర్క్ ప్రెజర్, వర్క్ లోడ్ ఎక్కువగా ఉన్నా కానివ్వండి, దానివల్ల కూడా మనకి ట్రిగర్ అవ్వడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాటి వల్ల మనకి ఈ migraine headache ట్రిగర్ అవుతూ ఉంటుంది. దీంతో పాటు మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ వల్ల కూడా మనకి వాటి వల్ల కూడా అటాక్ అవ్వడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లంకి అయితే కనుక మనకి హోమియోపతిలో అయితే కనుక బెస్ట్ మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే మనకి headache వచ్చిందని చెప్పి ప్రతిసారి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకుంటే కనుక అది మనకి ఆ pain killer tablet steroidal content of the medicine, అది ఎక్కువగా లాంగ్ లాస్టింగ్గా యూజ్ చేస్తూ ఉంటే కనుక మన బాడీలో ఆర్గన్స్ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కిడ్నీస్ ఖరాబ్ అవ్వడం కానీ, హార్ట్ ఫంక్షన్ తగ్గిపోవడం కానీ, బ్రెయిన్లో ట్యూమర్స్ లాంటివి ఫామ్ అవ్వడానికి అవకాశం అనేది దారి తీస్తూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మనం ఈ స్టెరాయిడల్ కంటెంట్ మెడిసిన్ అనేది, పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ అనేవి యూజ్ చేయకూడదు. సో అలాంటప్పుడు మనకి పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో మాత్రమే పాసిబుల్గా ఉంటుంది. ఎందుకంటే హోమియో మెడిసిన్స్ అనేటివి కంప్లీట్గా మనం Plant based medicines. వీటిలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఈ కంప్లీట్లీ మనకి న్యాచురల్గా మనకి చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన మందులు కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ఈ ప్రాబ్లమ్కి అయితే కనుక, అంటే migraine headache అయితే కనుక మెడిసిన్స్ అనేవి వండర్ఫుల్గా వర్క్ చేస్తూ ఉంటాయి. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక ఈ steroidal medicines, pain killer tablets అనేవి యూజ్ చేయకుండా హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయండి. మీకు తప్పకుండా పర్మనెంట్గా మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా తగ్గిపోయే అవకాశం అనేది 100%గా ఉంటుందండి. ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక మీరు మా Medi9 హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు ఎక్సర్సైజ్ గురించి, డైట్ చార్ట్ గురించి, ఇమ్యూన్ బూస్టింగ్ మెడిసిన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.